ప్రసాద్ బెహరా సోషల్ మీడియాను, యూట్యూబ్ను ఫాలో అయ్యే వాళ్లకు అస్సలు పరిచయం అక్కర్లేని పేరు. వెబ్ సిరీస్లతో ఎప్పుడూ సోషల్ మీడియాలో హైలైట్ అవుతూనే ఉంటాడు. వెబ్ సిరీస్లు యూత్కు బాగా కనెక్ట్ కావడంతో ఇతని పేరు ఈ మధ్యకాలంలో బాగా మారుమోగిపోతుంది. ఇక కమిటీ కుర్రాళ్ళు అనే సినిమాతో సినిమాల్లో కూడా అడుగుపెట్టి మంచి సక్సెస్ అవుతున్నాడు. ఇప్పుడే స్టార్ హీరోల సినిమాల్లో కూడా కమేడియన్గా ఆఫర్లు కొట్టేస్తున్నాడు. ఈ తరుణంలో ప్రసాద్ బెహరా ఒక రేప్ కేసులో అరెస్ట్ అయ్యాడు. తన సహనటితో అసభ్యంగా ప్రవర్తించాడు అనే కారణంతో అతనిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి 14 రోజులు రిమాండ్కు కూడా తరలించారు. అయితే అందులో ఎంతవరకు వాస్తవాలు ఉందనేవి తెలియకపోయినా ప్రసాద్ బెహరా ప్రస్తుతం బెయిల్ తీసుకుని బయటకు వచ్చే పనిలో ఉన్నాడు. దీంతో అతని కెరియర్ ఇప్పుడు ఇబ్బందులో పడడం ఖాయం అనే అభిప్రాయాలు కూడా వినబడుతున్నాయి. షూటింగ్లో తనను అసభ్యకరంగా తాకుతున్నాడు అని ఒక హీరోయిన్ అతనిపై ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే ప్రసాద్ బెహరాకు గతంలోనే వివాహం కూడా జరిగిందట. ఈ విషయాన్ని స్వయంగా అతనే ఒక ఇంటర్వ్యూలో బయటపెట్టాడు. తొందరపడి పెళ్లి చేసుకున్నానని చెప్పిన ప్రసాద్, మేము విడిపోవడానికి చాలా కారణాలున్నాయని ప్రసాద్ అప్పట్లో బయటపెట్టాడు. ఆ అమ్మాయి తనకు కరెక్ట్ కాదని, అలాగే తాను కూడా ఆ అమ్మాయికి కరెక్ట్ కాదని, ఈ విషయాన్ని అమ్మాయే ముందు రియలైజ్ అయ్యిందని, కానీ నెమ్మదిగా తను కూడా ఆ విషయం అర్థమైందని చెప్పుకొచ్చాడు. తనకు లవ్ ఉండడంతో కొద్దిగా లేట్గా రియలైజ్ అయినట్లు బయటపెట్టాడు. కానీ ఆ అమ్మాయి చాలా ప్రాక్టికల్గా ఉంటుందని, మేము విడిపోయి 2 ఏళ్ళు అవుతుందని ప్రసాద్ చెప్పుకొచ్చాడు. విడాకులు మాత్రం రీసెంట్గా తీసుకున్నామని ప్రకటించాడు. పెయిన్ ఎలా ఉంటుందో తెలిస్తేనే సక్సెస్ చూడగలమని అన్నాడు. తాను బాధను తట్టుకోవడానికి ఖాళీ లేకుండా పనిచేస్తున్నానని చెప్పుకొచ్చాడు. ఎవరు చనిపోయినా, ఎవరు పెళ్లి చేసుకుంటున్నా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నా అని చెప్పుకొచ్చాడు. ఇక ప్రసాద్ బెహరాను బయటకు తీసుకురావడానికి ఒక ప్రముఖ నిర్మాత ప్రయత్నం చేస్తున్నాడని వార్తలు వస్తున్నాయి. అయితే రేప్ కేసులో వాస్తవాలు ఎలా ఉన్నాయనే దానిపై క్లారిటీ లేకపోయినా ఈ కేసు విషయంలో మాత్రం పోలీసులు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటివరకు ఏ ఆధారాలు సేకరించలేదని సమాచారం.